Vijayawada, Budameru and Singh Nagar colony, this area has been affected by this overwhelming floods. I pray the government of India and the Chief Minister Chandrababu Naidu ji will do the most necessary. First, provide the food and water to nearly hundreds of thousands of people and partner with us so that we can rebuild their houses, reconstruct their lives and prevent these floods from happening. Therefore, look at this. Hundreds of thousands of people, almost four hundred thousand in Singh Nagar, two hundred eighty thousand. చూడండి, విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి, వారి జీవితాలు నాశనం అవడానికి కారణం ఏమిటంటే ఈ బుడమేరు, ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం. దానివల్ల బరం- బొంబే కాలనీ ఏంటి, ఇంకొక కాలనీ ఏంటి, పాకిస్తాన్ కాలనీ, ఈ కాలనీలన్నీ మునిగిపోవడానికి కారణం. నిన్న మీరు చూశారు, సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత బస్ స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని. అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను. ఒకటి, మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేల కోట్లు ఆంధ్రప్రదేశ్ కి, పదివేల కోట్లు తెలంగాణకి, Shut your mouth. తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడొద్దని. దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని, ప్రాణాలు పోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు, ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది నష్టం, కనీసం ఒక ఐదు పది లక్షల వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది. కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన వాళ్ళు ఉన్నారు, కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేకపోయారు. నేను ఎవరిని పొలిటికల్ ఇప్పుడు క్రిటిసైజ్ చేసే టైం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే దీనికి కావాల్సిన వనరు. మోదీ గవర్నమెంట్ అదానీ అంబానీకి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే, పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పదివేలు కోట్లు, పది లక్షల కోట్లు కాదు, రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నాను. అందరి కొరకు ప్రార్థించండి, ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు, ఇలాగా లక్షల మంది బాధ ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి. మీరే వంటలు చేయండి, మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి, మీరే యూత్. అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యే ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని, మీ వంతు మీరు హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించాలి.
మూమెంట్ తేడా అటు వెళ్ళు, అటు వెళ్ళు. దగ్గరికి వెళ్ళు. ఒకరు కొంచెం సైడ్కి సైడ్ తమ్ముడు, కొంచెం సైడ్ ఉండమ్మా. అదే అదిగో.
డాడీ డాడీ డాడీ, ప్యాకెట్ అంటే ఇవ్వండి. ఉండమ్మా, ఒక్క నిమిషం, చేయి చేయి. మీరు పుట్టించినట్టు ఇవ్వండి డాడీ.
ఫుడ్ ఇస్తాను ఇప్పుడు వద్దు నువ్వు.
సార్ వెనకాల కాడ సార్ మీ వెనకాల కాడ ఇవ్వండి.
చేపెట్టండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అక్కడ కాడ వీడియో తీస్తున్నారు. అయిందే. क्या देख ले ले दूसरा ही दे दो.
కాదు, నేను ఇప్పుడు డిమాండ్ చేస్తాను, పంపించడానికి ఏర్పాటు చేస్తాను. Thank you. ఇలా దిగిపోతాను.
ఫోటో తీయి తీయి.
చూసారా ఎంత ప్రైజ్ the lord, ఎంత.
Sir, praise Lord. I'm your security.
Thank you, thank you. చూసారా, మూడు రోజులు అయింది తినడానికి తిండి లేదు. కొంతమందికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది. దాదాపు నాలుగు లక్షల మంది ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. తాగడానికి మంచినీళ్ళు లేదు. ఇమీడియట్ రిలీఫ్ మేము ప్రపంచమంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం. ఇది చాలా ఈజీ వర్క్. చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్స్ వారి ద్వారా ఇంకా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతకంటే ముఖ్యం ఏంటంటే ఈ ప్రాణాలు కాపాడడానికి ఇలాంటి ఇంత ముందు జరగకుండా ఏ విధంగా హైడ్రా ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొట్టేస్తే
ముందుకు కూడా వెళ్ళండి బాబాయ్, నువ్వు ముందుకెళ్ళి ఇంకా ఆయన పక్కనుండి అక్కడ పట్టుకో చెయ్యి అటు.
కొత్త చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ వాటర్ ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు, పెద్ద కాలువల ద్వారా సముద్రానికి నీరు వెళ్ళిపోయే ప్లాన్ ప్రపంచం అంతా చేస్తుంది.
లెఫ్ట్ లెఫ్ట్ తిరుగు, లెఫ్ట్ తిరుగు.
ఎంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదో నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. చూసారా ఎంత దూరం కుటుంబాలకు కూడా.
అడ్డంగా అడ్డంగా
జనం వస్తున్నారు.
వెళ్ళొచ్చు.
ఆపమంటున్నారు వాళ్ళు, చూడాలంట.
ఆహా. అయితే మళ్ళా వస్తాం.
లేదు ఎవరు సందుల్లోకి
మీరే చెప్తున్నారు చూసారా?
పోనీ ఇప్పుడు మీరు తీసుకు ఇప్పుడు వీడియో తీసుకుని వస్తున్నారా?
రమ్మంటే రారు. సందుల్లోకి
ఒక్కటైనా గవర్నమెంట్ ఒకటి కనపడిందా?
లేదు లేదు.
గవర్నమెంట్ ఆఫీసర్ ఒకరు కనపడ్డారా? మామూలు ప్రజలు, సామాన్య ప్రజలే తప్ప ఎవరు కనపడతలేదు.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పోరాడి ఇదిగో దెబ్బలు తిని పోరాడి దెబ్బలు తిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అయ్యో బాబు,
ఇదిగోండి
వాటర్ వాటర్ ఇది చేశారు.
చూసారా చూసారా ఎంత దెబ్బలైనా దీన్ని కొట్టించుకొని ఒక ఫుడ్ ప్యాకెట్ కొరకు. మీ పేరండి?
నవీన్, ఈ పీస్ ఫెస్టివల్ అంతా సెక్యూరిటీ నేనే.
నవీన్. అయ్యో, మన శాంతి సభకి రెండు వేల ఎనిమిదిలో సెక్యూరిటీ ఇచ్చారట, మొత్తం ఆయనే హెడ్ అట.
శాంతి సభలు మీ అన్ని మీ అన్ని ఏరియాస్ సెక్యూరిటీ నేనే.
నేనే మీకు పాయకరావుపేట పాయకరావుపేట మీ పర్సనల్ నేను సార్ దగ్గరికి, బావగారి దగ్గరికి వెళ్ళమని చివరిలో చెప్పారు మీరు ఒంగోలులో టైంలో.
అదే మీ మొఖం చూసినట్టే వెరీ గుడ్. చూసారా ఎంత అభిమానులు వీళ్ళు ఉన్న సత్యాన్ని చెప్తున్నారు.
ఆంటీ కింద కిందకి వేయండి.
ఇది ఇప్పుడు ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు మీరు చర్యలు తీసుకోవాలి. అసలు దీన్ని ప్రివెంట్ చేయాలి.
వేసారు వేసారు.
ఇప్పుడు ప్రివెన్షన్ కాకపోయినా తర్వాత ఇల్లులు కట్టడం, తర్వాత ఫండింగ్ ఇవ్వడం, తర్వాత ముందు వీళ్ళని కాపాడాలి.
రైట్, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
ఫుడ్, వాటర్, మెడిసిన్ ఇంటింటికి లోపలికి అందించాలి.
వాటర్ తర్వాత వస్తాయన్న. ఇది మరీ బాగుంది ఆయన ఇప్పుడు.
Thank you very much.